Audio Jungle. Audio Jungle.
Hi friends, నేను మీ Triveni. Welcome back to Triveni's kitchen. Triveni's కిచెన్లో ఇవాళ వీడియోలో ఒక మంచి హెల్దీకరమైన స్వీట్ ఆమ్లా మురబ్బాని ఎలా చేసుకోవాలో చూపిస్తానండి. ఇలా సీజన్లో వచ్చే ఉసిరికాయలతో ఆమ్లా మురబ్బాని చేసి పెట్టుకుంటే ఖచ్చితంగా సంవత్సరం పాటు స్టోర్ ఉంటుంది. ఈ ఆమ్లా మురబ్బాని రోజుకొకటి తింటే చాలండి, ఎన్నో హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి. మరి చేసుకోవడం కూడా చాలా ఈజీ, అదే ఎలాగో చూసేద్దాం. ఫస్ట్ ఇక్కడ ఉసిరికాయలను వచ్చేసి ఒక త్రీ హండ్రెడ్ గ్రామ్స్ వరకు తీసుకున్నానండి. వీటిని నీట్గా వాష్ చేసి తీసుకున్నాను. చూడండి, ఉసిరికాయలు అనేవి మీడియం సైజులో ఉండేలా చూసుకోండి. నెక్స్ట్ వీటిని వాష్ చేసుకున్న తర్వాత పైన ఉన్న తడి మొత్తాన్ని నీట్గా క్లాత్తో తుడిచేసుకోవాలి. జనరల్గా ఉసిరికాయలో వాటర్ కంటెంట్ ఎక్కువ ఉంటుంది కనుక ఇలా పైన ఉన్న వాటర్ అంతా కూడా తుడిచేసుకోవాలండి. నెక్స్ట్ ఉసిరికాయ పైన ఫోర్కుతో చిన్న చిన్న నాట్లు అంటే హోల్స్ పెట్టుకోవాలి. ఇలా చిన్న చిన్న హోల్స్ పెట్టుకోవడం వల్ల ఏంటంటే చక్కగా పాకంలో ఉడికేటప్పుడు పాకమంతా లోపల వరకు వెళ్ళి ఉసిరికాయ అనేది వగరు తగ్గిపోతుందండి, చక్కగా రుచిగా ఉంటుంది. సో అన్ని ఉసిరికాయలకి ఇలాగే హోల్స్ పెట్టుకుని రెడీగా ఉంచుకోవాలి. మరోవైపు ప్యాన్ పెట్టుకుని ప్యాన్లోకి ఒక హాఫ్ కప్ వరకు వాటర్ వేసుకుని దానిలో స్టాండ్ పెట్టుకుని ఏదైనా జల్లి బేసిన్ పెట్టి దానిలో ఉసిరికాయలు పెట్టి స్టీమ్ చేసుకోవాలండి. ఇలా ఒక పది నిమిషాల పాటు స్టీమ్ చేసుకోవాలి. మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లో పెట్టి స్టీమ్ చేసుకోవాలి. ఇవి ఒక ఫైవ్ మినిట్స్ పాటు స్టీమ్ అయిన తర్వాత మధ్యలో ఒకసారి మూత ఓపెన్ చేసి ఉసిరికాయల్ని అన్నీ కూడా రివర్స్ చేసుకోవాలి. చూడండి, అన్నీ ఒకసారి ఇలా రివర్స్ చేసుకుంటే చక్కగా అన్ని వైపులు కూడా చక్కగా స్టీమ్ అవుతాయి అన్నమాట. అలాగే ఉసిరికాయల్ని ఓవర్ స్టీమ్ చేయకూడదు. ఇప్పుడు అన్నింటినీ టూ సైడ్స్ టర్న్ చేసిన తర్వాత మరొకసారి మూత పెట్టేసి మరొక ఫోర్ మినిట్స్ పాటు మీడియం ఫ్లేమ్లో పెట్టి స్టీమ్ చేసుకోవాలి. ఫోర్ మినిట్స్కి ఒకసారి మూత తీసి చూడండి, ఫోర్క్తో ఇలా గుచ్చి చూస్తే చక్కగా స్టిక్ అయిపోతుంది, అంటే గుచ్చుకుంటుంది. ఇలా కనుక ఫోర్క్ గుచ్చుకుంది అంటే ఉసిరికాయ అనేది చక్కగా ఉడికిపోయినట్లు. ఇప్పుడు వీటిని పక్కన ఉంచుకొని పూర్తిగా చల్లారనివ్వాలి. మరోవైపు ప్యాన్ పెట్టుకొని ప్యాన్లోకి త్రీ హండ్రెడ్ గ్రామ్స్ వరకు పంచదార వేసుకోవాలి. ఈక్వల్ క్వాంటిటీ అండి. ఉసిరికాయలు ఎన్ని తీసుకుంటే సేమ్ క్వాంటిటీలో షుగర్ తీసుకోవాలి. ఈ షుగర్కు బదులు పటిక బెల్లమైనా లేదా బెల్లమైనా తీసుకోవచ్చు. షుగర్ని మెల్ట్ చేయడం కోసం రెండు టేబుల్ స్పూన్ల వరకు వాటర్ వేసుకుని అలాగే మనం ఆవిరి పట్టించుకున్న ఉసిరికాయలని కూడా వేసి మీడియం ఫ్లేమ్లో పెట్టి పంచదార అంతా కరిగించాలి. మిక్స్ చేస్తూ ఉంటే పంచదార అంతా కరిగిపోతుందండి. పంచదార అంతా కూడా పూర్తిగా కరిగేంత వరకు గరిటెతో మిక్స్ చేస్తూ ఉండాలి, లేదంటే అడుగు పట్టిపోతుంది. ఇలా అంతా ఒకసారి పంచదార అంతా కరిగిపోయిన తర్వాత చూడండి, పంచదార అంతా కరిగిపోయింది కదా. ఇప్పుడు మూత పెట్టేసుకొని మరొక ఏడెనిమిది నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. సెవెన్ మినిట్స్ తర్వాత చూపిస్తున్నాను. ఉసిరికాయలన్నీ కూడా చక్కగా షుగర్ సిరప్లో ఉడుకుతున్నాయండి. ఈ స్టేజ్లో పాకం అనేది లేత పాకం వస్తుంది. సో ఈ స్టేజ్లోనే ఇందులోకి మంచి ఫ్లేవర్ కోసం పావు టీ స్పూన్ వరకు యాలకుల పొడి, అలాగే ఉసిరికాయలో ఉన్న వగరు తగ్గించడం కోసం ఒక టీ స్పూన్ వరకు నిమ్మరసాన్ని వేసుకోవాలి. అలాగే ఓవర్ స్వీట్నెస్ లేకుండా కొంచెం ఒక పావు టీ స్పూన్ వరకు సాల్ట్ కూడా వేసుకుని మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు మరొకసారి మూత పెట్టేసి మరొక టెన్ మినిట్స్ పాటు లో ఫ్లేమ్లో పెట్టుకుని చక్కగా ఉడకనివ్వాలండి.
చూడండి, టెన్ మినిట్స్కి సిరప్ కలర్ అంతా కూడా చక్కగా మారిపోయింది. అలాగే ఉసిరికాయలు కూడా కొంచెం రెడ్ కలర్లో వచ్చాయండి. ఈ స్టేజ్లో పాకాన్ని చెక్ చేసుకోవాలి. చూపిస్తున్నాను చూడండి, పాకం అనేది బాగా ముదురు పాకం రావాలి. లాంగ్ తీగ పాకం వస్తుంది. ఇలా వస్తే సరిపోతుందండి. ఇలా బాగా ముదురు పాకం వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. నెక్స్ట్ ఈ ఆమ్లా మురబ్బాని పూర్తిగా చల్లారనివ్వాలి. అంటే ఒక టూ టు త్రీ అవర్స్ పాటు సైడ్ పెట్టుకుంటే చల్లారిపోతుంది. నేనైతే ఓవర్ నైట్ పక్కన పెట్టేశానండి. నెక్స్ట్ డే చూపిస్తున్నాను చూడండి. పూర్తిగా చల్లారిన తర్వాత షుగర్ సిరప్ అంతా కూడా తేనెలా వచ్చేస్తుంది. తేనె కంటే ఇంకా థిక్నెస్ ఎక్కువగా ఉంటుంది. అలాగే టేస్ట్ కూడా అలాగే ఉంటుందండి, చాలా బాగుంటుంది. మరి ఈ ఉసిరికాయ కూడా చాలా చాలా రుచిగా ఉంటుంది. చూసారు కదా, చేసుకోవడం కూడా చాలా సింపుల్, పెద్దగా టైం ఏం పట్టదు. సో మరి నచ్చిందా వీడియో? నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.